యాదగిరి, ఓ యాదగిరి, రేపేందో రాఖీ పండుగ అంటాడు మా మనవడు.
ఆ,
ఇంట్లో అంత గోల గోల చేస్తాండ్రు. ఏంటి ఈ రాఖీ అంటే నీకు తెలుసా?
ఓ సీనన్న, నీకు తెలియదానే?
ఆ, ఆ,
అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకు తాళ్ళు కడతారు చూడు, గా పండుగ.
ఆ.
అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల చేతులకు దారాలు కట్టి గిఫ్టులు పట్టుకపోయే పండుగ కదే, దాని అర్థం అదే. దారాలు కట్టి దీవెనలు ఇవని అడుగుతారు కాదే, దాని అర్థం అదే.
ఓ. బహుమతి గిఫ్ట్లు తీసుకెళ్తారు. అదే మా మనవరాలు వాళ్ళ అన్నకు, మా మనవనికి ఓ లిస్ట్ రాసిచ్చింది. రేపు రాఖీ పండగ కదా, ఆ లిస్ట్లో ఒక సెల్ ఫోన్ కావాలి, ఒక బంగారు గొలుసు కావాలి, ఒక డ్రెస్ కావాలని రాసిచ్చింది. ఈ పండుగ అంతా మామూలు పండుగ అయ్యేటట్లేదు, ఇది బేరసారాల పండుగే ఉన్నది. ఓ
నిజమే సీనన్న, ఈ రాఖీ పండుగను పిల్లలు ఒక బిజినెస్ గా మార్చారు. మా చెల్లె రేపు వస్తా అన్నదే. పోయిన సంవత్సరం ఆమెకు ఒకటి మంచి గిఫ్ట్ కొనిచ్చిన.
అబ్బా, నీ చెల్లెకి మంచి గిఫ్ట్ ఇచ్చి ఉండొచ్చు. నువ్వు ఏం గిఫ్ట్ ఇచ్చినావు ఇంతకీ?
మా ఫ్రెండ్ తో డిమార్ట్ పోయిందే పోయిన సంవత్సరం.
ఎప్పుడు? ఆ,
అయితే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇస్తా అన్నారు.
ఏంటిదో అది?
మామిడికాయ చట్నీ, ఆ జాడి ఒక్కటి తీసుకున్నా, ఇంకొకటి ఫ్రీ ఇచ్చిండు.
సీసా ఒకటి కొంటే రెండు వచ్చినాయా? ఆ, ఆ,
ఒకటి ఒడిచింది, మేము వాడుకున్న ఒకటి ఒడిచింది, ఒకటి మా చెల్లెకి ఇచ్చిన రాఖీ పండుగకు.
ఆ. ఎప్పుడు? రాఖీ పండుగ అప్పుడు. ఏ, భలే ఉన్నదా నీ కథ. మరి మీ చెల్లెమన్నది?
మా చెల్ల, అరే నువ్వు అన్నావా ఈ పచ్చళ్ళు అమ్ముకునే సేల్స్ మ్యాన్ వా అని అన్నదే.
ఆ, ఆ. చట్నీ బాక్స్ ఇచ్చినావా? నువ్వు గట్టని యాదగిరి. కానీ రాఖీ పండుగకు ఒక పెద్ద చరిత్ర ఉన్నది తెలుసా?
అవునా?
ఉమ్, మా గురువు గారు చెప్పిన కథ గుర్తొస్తుంది.
ఆ,
రాణి కర్ణావతి అనే యువరాణి తన అన్న హుమాయూన్ అనే అతనికి రాఖీ కట్టి తన రాజ్యాన్ని కాపాడమని కోరిందట.
ఆ, ఆ, ఆ. అవునా?
అది పదహారవ శతాబ్దం స్టోరీ.
నువ్వు చెప్తే నాకు ఒక కథ గుర్తుకొస్తుంది. యముడు తన చెల్లెలను యమునతోటి రాఖీ కట్టించుకున్నాడట. యముడు తన చెల్లెలకు అమరత్వం ప్రసాదించిండట. కానీ మా చెల్లెలు రేపు వస్తది,
అమరత్వం ఇస్తావా?
అమరత్వం ఇయ్యను గాని ఒక కిలో జిలేబీ కొనిస్తేనే.
కిలో జిలేబీ కొనిస్తావు, అది బాగానే ఉంది. కానీ నువ్వు యముని కథ చెప్పినాక నాకు ఒకటి గుర్తొచ్చింది. ఇక జరిగిందే, చిన్నప్పుడు మా అక్క వచ్చి రాఖీ కట్టేది. వంద పైసలు గిఫ్ట్ ఇచ్చిన నేను తెలుసా? ఆమె వంద పైసలు తీసుకెళ్ళి బజార్కి వెళ్ళి సినిమా టికెట్ కొనుకొచ్చి ఇచ్చేది నాకు. ఆ రోజులే వేరు.
వంద పైసలా? వంద పైసలు అంటే ఆ రోజుల్లో ఒక రూపాయి అన్నట్టు.
ఓహో.
అంటే ఆ రోజుల్లో నువ్వు పెద్ద బిల్గేట్ అన్నట్టుగా.
పోయిన సంవత్సరము మా మనవడు వాళ్ళ అక్కకు స్మార్ట్ ఫోన్ కొనిచ్చిండు రాఖీ పండుగకు.
ఏంటి రాఖీ పండుగ?
పదివేల రూపాయలు కాలైనాయి. ఈ రాఖీ పండుగ ఏమో గాని జేబులు కాలైతున్నాయి.
అవును యాదగిరి, ఈ రాఖీ పండుగ కాదు, బ్యాంకులలో అందరి పైసలు లూటీ ఆవిడే. కానీ ఒక విషయం తెలుసా, ఈ రాఖీ పండుగ గురించి మంచి విషయం దాగుంది. ఈ పండుగలో అన్న చెల్లెల మధ్యలో ఒక మంచి బంధం ఉంటుంది తెలుసా.
అవునా?
మా అక్క పట్నంలో ఉంటది కదా, రేపు వస్తానని ఫోన్ చేసింది. రేపు రాఖీతో పాటు ఎంత లిస్ట్ పట్టుకొస్తుందో ఏమో,
మా చెల్లె కూడా రాఖీ కట్టినాక ఈ గిఫ్ట్ ఏది అని అడుగుతూ
ఆమె కూడా శాంతాడత లిస్ట్ తీసుకొస్తుంది, చూస్తూనే ఉంటది ఆ గిఫ్ట్ కోసం.
చాలా అంత లిస్ట్ వస్తుంది. ఆ గిఫ్ట్ కొరకు చూస్తూనే ఉంటది ఇక. ఓ సీనన్న, మా చెల్లె రాఖీ కట్టినాక మళ్ళా మళ్ళీ అడిగింది గిఫ్ట్. అయ్యో పెద్ద బిందె, బంగారు బిందె ఇచ్చిన, ఏం చేయాలి మరి? అరే ఇది బంగారు బిందెనా ప్లాస్టిక్ బిందెనా అని అడిగిందే.
నిన్ను నమ్మేది ఎక్కడిది యాదగిరి, నువ్వు బంగారు బిందె ఎక్కడ ఇస్తావు? నువ్వు ఖచ్చితంగా రోడ్డు గోల్డ్ పూత పూసింది ఇచ్చి ఉండొచ్చు నాకు మా ఆయనకే. కానీ యాదగిరి, ఈ రాఖీ పండుగ గుర్తొస్తే భలే మజా వస్తుంది తెలుసా.
అవును
చిన్నప్పుడు రాఖీ కట్టినప్పుడు మా అక్కకి ఆ మార్వాడి షాప్లోకి వెళ్ళి స్వీట్ తీసుకొచ్చి తినిపిస్తే ఆ ఆనందము ఒళ్ళు జల్లుమంటది తెలుసా. ఇంత మంచి శుభకరమైన రోజులు. మీ ఇంటికి మీ చెల్లి వస్తుంది, మా ఇంటికి మా అక్క వస్తుంది.
అవును
ఇంత ఆనందం, అవి గుర్తు చేసుకుంటేనే ఆనందం. పాత రోజులు ఎటైతేంది, మన అక్క చెల్లెలు అయితే రేపు వస్తారు.
అవునవును అవును ఏ కొంచెం పడవలసిన పని లేదు.
కొంచెపడద్దు యాదగిరి.
అవును సీనన్న, రాఖీ పండుగ అంటే ఒక దారం కాదు, అది ఒక అన్న చెల్లెళ్ళ బంధం. అన్ననేమో చెల్లెళ్ళు కాపాడుతానని, చెల్లెలేమో అన్నకు శుభం కలగాలని అర్థం. కానీ చెల్లెళ్ళు కోరుకునేది శుభం కాదు, షాపింగ్ షాపింగ్ షాపింగ్.
నువ్వు చెప్పింది నిజమే యాదగిరి. ఈ రోజులలో రాఖీ కట్టడం అంటే బహుమతి తెచ్చుడు పెద్ద పని అయిపోయింది. మా మనవడు అన్నాడు, రాఖీ కడితే నా జేబు ఖాళీ అవుతుందని. ఖాళీ ఇవ్వడం కాదు, మనసు నిండవుతుందని చెప్పిన నేను.
అదే సీనన్న, అరే మా చెల్లెలు వస్తే ఒక చీర గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. మరి ఆ చీర చీర అంటదో లేకపోతే దుప్పటి అంటదో.
సరే యాదగిరి, ఈ చెట్ల కింద ఈ ముట్టి మీద కూర్చుని మాట్లాడుకున్నందుకు చాలా మనసు తేలికైపోయింది. రేపు రాఖీ పండుగ, మా మనవరాలు రమ్మంట, మా మనవానికి రాఖీ కట్టమని చెప్తా. సంతోషంగా జరుపుకుందాం పండుగ. ఇంకేంటి?
సరే ఇప్పుడైతే ఇంటికి పోదాంపా. నేను పొద్దున్న లేసుడితోటే బాయికాడికి పోతా, మా చెల్లె వచ్చే టైంకే ఇంటికి వస్తా. సీనన్న, నీకు చెప్పినా కదా, రాఖీ కట్టినాక మా చెల్లెకు కిలో జిలేబీ కొనిస్తా.
అంతేనా? నువ్వు మంచి బేరగాని నువ్వు నువ్వు మారవు నాయనా, ఎవరు మారినా నువ్వు మారవు.
ఏం మంచిగా ఇక పోదాంపా, ఇక పోదాందా. అరే ఇంకేం చెప్తామే,
Happy Rakhi Pournami.
Bye bye.